ఈ ప్రభుత్వం నేను వస్తానే పేదల పింఛన్లు మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచాను. ఆ మూడు వేలు కూడా ఎవరిచ్చారు? రెండు వందల నుంచి ఒకేసారి రెండు వేల రూపాయలు చేసింది నేనే చేశాను. అంత మునుపు కూడా పింఛను ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు ప్రారంభించారు. ఈ రోజు నాలుగు వేల రూపాయలు పింఛన్ చేసి పెంచిన పింఛను ఏప్రిల్ నుంచి ఇస్తానని ఏప్రిల్ నెల నుంచే మీకు పింఛన్ ఇచ్చిన ఏకైక ప్రభుత్వం ఈ ప్రభుత్వం. మీకు ఒక్కరికే కాదు, ఇప్పుడే ఇక్కడ దివ్యాంగులు ఉన్నారు. మూడు వేల నుంచి ఆరు వేలు పెంచాను. ఐదు వందల నుంచి మూడు వేలు చేసింది నేనే చేశాను. ఇప్పుడు మూడు వేల నుంచి ఆరు వేలు చేశాను. ఇప్పుడే ఇంకో పక్క ఎవరైతే కిడ్నీ పేషెంట్లు గాని ఇలాంటి వాళ్ళు ఉంటే వాళ్ళకి పదివేలు ఇచ్చాం. కొంతమంది ఇంట్లో లేయలేక బెడ్కే పరిమితం అయిపోతే అలాంటి వాళ్ళని మానవతా దృక్పథంతో చేయడానికి పదహైదు వేల రూపాయలు ఇస్తున్నాం. ఒక్క పింఛన్లోనే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వానికి సంవత్సరానికి అవుతుంది. ఈ విషయం మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఏదేమైనా నేను మేమందరికీ హామీ ఇస్తున్నా, ఈ మీటింగ్ కూడా మనం వచ్చింది స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ కు వచ్చాం. ఎవరైతే కాగితాలు ఉన్నాయో అవన్నీ తీసుకుంటా సానుకూలంగా మీ సమస్యలు పరిష్కారం చేయడానికి నేను అన్ని విధాలా ప్రయత్నం చేస్తానని వారందరికీ హామీ ఇస్తున్నా.